రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఫ్రీ బస్సును ప్రారంభించారు. ప్రస్తుతం కర్నూలు జిల్లాలో టీజీ భరత్ ఫ్రీ బస్సును ప్రారంభించారని చెప్పవచ్చు. మనతో పాటు మంత్రి గారు ఉన్నారు, ఆయనతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, వాళ్ళు అట్టహాసంగా ప్రారంభించారు, ఎలా ఫీల్ అవుతున్నారు సార్?
చాలా హ్యాపీగా ఉందండి. అందులో ఎలక్షన్స్ ముందు మీకు గుర్తుంటే మనం ఏమన్నామంటే bus only in district only in district ఇస్తామని చెప్పాం. మేము ఇప్పుడు ఏమి ఇచ్చామో కమిట్మెంట్ కన్నా ఎక్కువ చేస్తున్నాం. త్రూ అవుట్ స్టేట్ ఇస్తున్నాం. మహిళలకి ఎక్కడైనా ట్రావెల్ చేయొచ్చు అని. ఓన్లీ కొన్ని రిస్ట్రిక్షన్ ఉండేవి like like Tirumala, throughout state. So it's a big thing. అది ప్రజలు అర్థం చేసుకోవాలి. మనం మాట ఇచ్చిన దానికన్నా ఎక్కువ చేస్తున్నాం. చంద్రబాబు గారి నాయకత్వం అట్లా ఉంటుందన్నమాట. ఏం చెప్పారో దానికన్నా ఎక్కువ చేస్తాం, దానికన్నా తక్కువ అయితే చేయమన్నమాట. అపోజిషన్ వాళ్ళు ఎప్పుడు చెప్తుంటారు. అందుకనే మీకు ఇప్పుడు దానికి సింపుల్ ఎగ్జాంపుల్ పులివెందుల రిజల్ట్స్. ప్రజలు ఒకవేళ మా ప్రభుత్వం బాగాలేదు, నెగిటివ్ ఉందనుకోండి, అసలు అంత వచ్చేదే కాదు కదా. Even now in his own thirty years నుంచి గెలిచని సీటు, అసలు ఎలక్షన్ జరపకుండా ఉండే సీట్లో పెడితే లెస్ దాన్ టెన్ పర్సెంట్ వచ్చింది అపోజిషన్కి, ysrcp పార్టీకి. మాకు నైంటీ వన్ పర్సెంట్ ప్లస్ వచ్చింది. సో ప్రజలందరూ హ్యాపీగా ఉన్నారు. మేము డోర్ టు డోర్ పోయినప్పుడు ప్రజలు అందరితో మాట్లాడినాం, ప్రతి ఒక్కరితో తెలుసుకున్నాం. They are all happy with our government. Next two decades కూడా మన ప్రభుత్వం కొనసాగుతుంది, ఎన్డీఏ ప్రభుత్వం ఉంటుంది. చంద్రబాబు గారు లాంటి లీడర్షిప్ ఉండడం మన రాష్ట్రానికి, మన దేశానికి ఒక అదృష్టంగా భావించాలి. ఎందుకంటే మనం టూ డికేట్స్ కానీ కొనసాగిస్తే రూపురేఖల of state will be turn అండి. లైక్ మన Andhra Pradesh will be number one in all sectors. అలాగే capital city will be one of the best capital city in the world. So ఇట్లాంటివన్నీ ఇప్పుడు లెస్ దెన్ థర్టీన్ మంత్స్లోనే మనం దాదాపు పది లక్షల కోట్లు పెట్టుబడులు కన్ఫర్మ్ కావడం జరిగింది. ఇంకా నాలుగేళ్ళు ఉంది దగ్గర దగ్గర, ఇంకెన్ని వస్తాయో మీరు ఆలోచన చేయండి. So it's only because of Chandrababu గారు లాంటి లీడర్షిప్, ఆయన brand image world over they appreciate అనమాట. చంద్రబాబు గారు లాంటి లీడర్షిప్ మనకు ఉండడం చాలా అదృష్టంగా భావిస్తున్నాను.
సార్ మనం చూసుకుంటే లాంగ్ జర్నీస్కి ఎక్స్ప్రెస్లో ఆర్డినరీలో ప్రయాణం చేయలేరు. కనీసం హైటెక్ బస్సులు ఏర్పాటు చేయాలి. కూటమి ప్రభుత్వం ఏదో ఆర్భాటంగా ప్రారంభిస్తుంది తప్ప ప్రజలకు ఉపయోగపడే విధంగా లేదని చెప్పి వైసీపీ ఆరోపణ. ఏ విధంగా సార్?
వాళ్ళకి అదే చెప్తున్నా, వాళ్ళ ఆరోపణ దగ్గర దగ్గర twelve thousand five hundred buses అండి మొత్తం. దాదాపు ఎనిమిది వేల ఐదు వందల బస్సెస్ మనం ఆపరేట్ చేస్తున్నాం. ఇంకేం చేయమంటారు? దాదాపు రెండు వేల కోట్ల బడ్జెట్ పెట్టాం దీనికి. వాళ్ళకి అంటే ఏదో ఒకటి చెప్పాలా అంటే వాళ్ళకి వాళ్ళకి అదే చెప్తున్నా, వాళ్ళు ఎడ్యుకేట్ చేసుకోవాలా లేకపోతే నేర్చుకోవాలా, అపోజిషన్ ఎట్లా పనిచేయాలా అనేది ఇంతవరకు వాళ్ళకి తెలియదు అనమాట. నోటికి ఏదో వస్తే అది మాట్లాడడం. ఇప్పుడు కూడా మారాలా. మొన్న కూడా మీరు చూస్తే జగన్మోహన్ రెడ్డి గారు డెబ్బై ఐదు ఏళ్ళు, డెబ్బై ఆరు ఏండ్లు, ఇంకెన్నాళ్ళు ఉంటారు? అసలు ఆ మాటలేందండి? ఎవరన్నా అట్లా మాట్లాడతారా? వంద ఏళ్ళు ఉండాలా, హ్యాపీగా ఉండాలి. మేమైతే అదే కోరుకుంటాం, వందేళ్ళు ఆయన ఉండాలా, ఆయన జీవితకాలం ఆయన అపోజిషన్లో కూర్చుంటాడు, మేము జీవితకాలం రూలింగ్లోనే ఉంటాం. మేము మేము కోరుకునేది అట్లా అనమాట. సో వాళ్ళ అసలు అపోజిషన్కి అర్హత లేదండి. వాళ్ళు బాగా పనిచేస్తారు, రేపు ఏమైనా సీట్లు పెరుగుతాయి, లేదు అంటే లెవెన్కి ఆ వన్ డిజిట్ బై ఒక సింగిల్ సీట్ వస్తుంది వాళ్ళకి.
సార్, ఈ జిల్లాలో ఎన్ని ఎన్ని బస్సులు ప్రారంభించారు సార్? ఎన్ని తిరుగుతున్నారు సార్ మన జిల్లాలో?
టోటల్గా జిల్లాలో మనకి త్రీ సెవెంటీ బస్సెస్ ఉన్నాయండి. ఈరోజు ఈ దీని కింద టూ నైంటీ బస్సెస్ మనకి పల్లె వెలుగు, అలాగే ఆల్ అల్ట్రా పల్లె వెలుగు ఎక్స్ప్రెస్ బస్సెస్ అన్నీ కూడా ఈ స్కీమ్ కిందకి వస్తాయి. సో ఉమెన్ అంతా కూడా ఏదైనా ఒక ఐడి కార్డు తీసుకొని వచ్చేసి ఈ అవకాశాన్ని వాళ్ళు ఉపయోగించుకోవచ్చు.
సార్, మనతో పాటు Panyam M L A Gowri Reddy sir. Madam చెప్పండి, ఈరోజు ఫ్రీ బస్సులో ప్రయాణం చేస్తారు, ఎలా ఉంది మేడం?
చాలా హ్యాపీగా ఉంది. కూటమి ప్రభుత్వం ఏవైతే ఎన్నికల్లో హామీ ఇచ్చారో అవన్నిటిని ఇప్పటికే నైంటీ పర్సెంట్ పూర్తి చేయడం జరిగింది. ఈరోజు అంటే tdp ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు మహిళా సాధికారికత, మహిళా స్వావలంబనకు మొదటి నుంచి ఎంతగానో కృషి చేస్తున్నారు. మహిళలను ఆర్థికంగా ముందుకు తీసుకొస్తే వాళ్ళు దేన్నైనా సాధించగలరు. ఈరోజు ఇంత పెద్ద ఎత్తున అంటే మేము ప్రతి ఒక్కటి నెరవేరుస్తూ ముందుకెళ్తా ఉంది ప్రభుత్వము.
ఇది పూర్తి స్థాయిలో ఫ్రీ బస్సును ప్రారంభించడంతో సంతోషంగా ఉందని చెప్పేసి అని ప్రతిపక్ష పార్టీలు ఎప్పుడూ ఆరోపణలు చేస్తూ ఉంటాయి, కానీ మేము అభివృద్ధి చేసుకుంటూ ముందుకు వెళ్తామని చెప్పేసి అని కూడా ప్రజాప్రతినిధులు చెప్తున్నటువంటి పరిస్థితి ఉంది. కెమెరా పర్సన్ రాజుతో మల్లికార్జున్, మెగా నైన్ టీవీ, కర్నూలు జిల్లా.